సింపుల్గా, స్పైసీగా, హెల్తీగా అండ్ విత్ మోర్ గ్రేవీతో చికెన్ కర్రీ చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అందుకు నాలుగు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే త్రీ ఫోర్ పచ్చిమిర్చిని కూడా మధ్యకి కట్ చేసుకోండి. వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసి మిక్సీ పట్టి మెత్తని పేస్ట్గా పక్కన పెట్టుకోండి. అలాగే నానబెట్టిన గసగసాలు కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక బాండి తీసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేయండి. ఈ విధంగా మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసి చక్కగా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆమె ఆమె కూర్చుంటారని.
మీడియం ఫ్లేమ్లో దగ్గరే ఉండి చక్కగా ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి కలిపి ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక క్లీన్ చేసుకున్న చికెన్ పీసెస్ని బాండీలో యాడ్ చేసుకోండి. ఒకసారి గెరిటతో చక్కగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేయండి. ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి రుచికి సరిపడా గల్లుప్పుని ఇప్పుడు యాడ్ చేసుకోండి. గల్లుప్పు చక్కగా ముక్కకి పట్టేటట్టు ఒకసారి గరిటెతో చక్కగా కలుపుకోండి.
ఆ తర్వాత మూత పెట్టేయండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు చక్కగా మగ్గనివ్వండి. After five to six minutes తర్వాత ఈ మాత్రం కుక్ అయిందండి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న గసగసాల పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మరొకసారి గసగసాల పేస్ట్ కూడా గ్రేవీలో యాడ్ అయ్యేటట్టు ఒకసారి గరిటెతో చక్కగా కలుపుకోండి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు కుక్ అవనిద్దాం. ఆఫ్టర్ టూ మినిట్స్ ఈ విధంగా ఉందండి. చక్కగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. రుచికి సరిపడా కారంని ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారంని యాడ్ చేశాను. అలాగే వన్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేయండి. అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే వన్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకోండి. ఉప్పు, కారం, మసాలా చక్కగా ముక్కలకి పట్టేటట్టు ఒకసారి గ్రేవీని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టేయండి. ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ అవనివ్వండి. చూసారా, ఈ విధంగా పైకి ఆయిల్ తేలుతుందండి. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కర్రీలోంచి మనకి ఆయిల్ సపరేట్ అయితే చక్కగా పర్ఫెక్ట్గా కర్రీ కుక్ అయిపోయినట్టే. అలాగే ఒకసారి ముక్కని కూడా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా గ్రేవీ చాలా వచ్చేటట్టు స్పైసీగా, హెల్తీగా, క్విక్గా అయిపోయింది చికెన్ కర్రీ. సో ఇలా హైజీనిక్గా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thanks for watching.
ఈ ఆయిల్ అంతా ఆపి.